ఇంక రాలేదని ఏదో పైన కాడికి తీసి కేసేద్దామని.
అడుగుతాంది చెప్పండి.
That we use less time, we get time to అందిస్తున్నటువంటి భోజనానికి మన మండల.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి అర్హత లేదు. ఏ స్కూల్లో అయినా మీ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, మేము వాష్రూములు కట్టాం, మేము పిల్లలకు నాణ్యతమైన భోజనం అందజేశాం, నాణ్యతమైన విద్య అందజేశాం అని ఎక్కడైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నీతులు మాట్లాడడానికి అర్హులు అవుతారు. సోమందేపల్లిలో గతంలో 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ కస్తూరిబాయి స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఏ విధంగా అయిందో మనందరికీ తెలుసు. ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఈ రోజు బాధ్యత గుర్తొచ్చింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అందరూ బాక్సులు పట్టుకుపోతున్నారు అన్నారు. రండి జగన్మోహన్ రెడ్డి గారు, ఏ స్కూల్లో ఏ ఏ విద్యార్థులు బాక్స్ పట్టుకుపోతున్నారో మీకు బాక్స్ పట్టుకుపోయే పరిస్థితి వచ్చింది దగ్గరలో. మీరు చేస్తున్న గతంలో మీరు చేసిన దోపిడీ వ్యవహారాలన్నీ ఒక్కొక్కటి బయటికి పడి మీరు ఎక్కడ భోజనం చేయాల్సి వస్తుందో గుర్తు తెచ్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు 14, 19లో ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీడియో ఒకసారి ఆయన ఒకసారి చూడమనండి. మరి అమరావతికి 33,000 ఎకరాలు అన్నప్పుడు అమరావతి రాజధాని అన్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక అదే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు అమరావతి రాజధాని అన్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 3 ముక్కలాట ఆడారు. ఈ అమరావతి గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులు ఎంతో భక్తితో వాళ్ళు ముడుపులు చెల్లించుకున్న డబ్బులు కూడా సాగుకొచ్చినాయి. మరి తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం తప్ప, దానికి చిన్న తప్పు పెద్ద తప్పు ఉంటుందా? వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి దోచుకోవడమే తప్పు. మరి దాంట్లో చిన్న తప్పు పెద్ద తప్పు మాకైతే తెలీదు, చట్టానికైతే చిన్న తప్పు పెద్ద తప్పు తెలీదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది.